తాళ్ళరేవు మండలాన్ని కాకినాడ జిల్లాలో చేర్చుకోవాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, పలువురు మంత్రులతో కలిసి జేఏసీ బృందం వినతి పత్రం అందజేశారు. జిల్లాల విభజనలో భాగంగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రాంతాలను వివిధ జిల్లాలుగా ప్రభుత్వం ప్రతిపాదించిన నేపథ్యంలో అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న తాళ్ళరేవు మండలాన్ని కాకినాడ జిల్లాలో చేర్చాలని తాళ్ళరేవు మండలం జేఏసీ ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్ డి మురళీధర్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ధర్మాన కృష్ణదాస్లకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ మాట్లాడుతూ తాళ్ళరేవు మండలం అమలాపురం సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉందన్నారు. ప్రజల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని తాళ్ళరేవు మండలం కాకినాడ జిల్లాలో చేర్చాలని ఎమ్మెల్యే కోరారు. ఈ సందర్భంగా మంత్రులు పినిపే విశ్వరూప్, చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ, కురసాల కన్నబాబు, ఎమ్మెల్సీ పండుల రవీంద్రబాబు, ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్లకు వినతి పత్రాలు అందించారు. అంతకుముందు తాళ్ళరేవు మండలం జేఏసీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి జిల్లా పరిషత్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు కుడుపూడి శివనారాయణ, కాశీ లక్ష్మణస్వామి, దున్నా సత్యనారాయణ, ముత్యాల జయలక్ష్మి బోస్, బర్రె లక్ష్మీ నరసింహరాజు, విత్తనాల కరిమల స్వామి, సమన్వయకర్తలు సంగడి ధర్మారావు, గుత్తుల మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తాళ్ళరేవు మండలం కాకినాడకు ఆనుకుని కాకినాడకు అతి సమీపం దగ్గరలో వన్ కిలోమీటర్ తే- తేడాలో ఉన్నటువంటి తాళ్ళరేవు మండలాన్ని కాకినాడ జిల్లాలో చేర్చాలి. అలా లేని పక్షంలో అయితే కాకినాడ అమలాపురం వెళ్ళాలంటే కాకినాడ నుంచి మాకు సుమారు అరవై కిలోమీటర్లు వస్తుంది. దానివల్ల తాళ్ళరేవులో ఉన్నటువంటి ప్రజానీకాలందరికీ కూడా అన్ని రంగాల్లో కూడా మాకు ఇబ్బంది వస్తుంది, రెవెన్యూ పరంగా కానీ.